అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని బుక్కరాయసముద్రం మండలం చెన్నంపల్లి గ్రామంలో వినాయక నిమజ్జనం కోసం బయలుదేరిన గణనాథుడి యాత్ర సకాలంలో పూర్తి చేయాలని సూచించిన పోలీసులపై గ్రామంలోని యువకులు రంగుల జల్లుతో దురుసుగా ప్రవర్తించడం జరిగిందని DSP వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో ఓ యువకుడు ఎస్ఐ కళ్యాణ్ చొక్కా పట్టుకుని దురుసుగా ప్రవర్తించారన్నారు. సదరు యువకుడిపై చట్టపరంగా చర్యలు తీసుకునే యత్నం చేసిన పోలీసులు ఆ యువకుడిని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లాలని ప్రయత్నించగా మహిళలు అడ్డుపడడంతో వదిలివేయడం జరిగిందని DSP వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ ఘటనలో పోలీసులు ఎవరిని కొట్టడం, తిట్టడం చేయలేదని ఆయన వెల్లడించారు. వాస్తవాలు వక్రీకరించి తప్పుడు ప్రచారాలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని DSP హెచ్చరించారు.
పోలీసు మీద రంగులు పడినాయి. అయినప్పటికీ లైట్ ఫెయిల్ అవుతుందని చెప్పేసి మా వాళ్ళు ముందుగా పంపిస్తున్నారు, తొందరగా కంప్లీట్ చేయండి అని చెప్పేసి. ఈ క్రమంలోన ఒక వ్యక్తి వచ్చేసి ఏం తొందరగా పంపిస్తున్నాము, ఏం చేశామని చెప్పేసి ఒక వ్యక్తి మా పిఎస్సీ గారిని కాలవడటం జరిగింది. అయినప్పటికీ మా వాళ్ళు కొద్దిగా ఓపిక పట్టి ముందుకు పంపిస్తున్నారు. ఈ క్రమంలో ఈ విషయం తెలిసి అక్కడే గ్రామంలో ఉన్న సిఐ పుల్లయ్య గారు అక్కడికి వెళ్ళినారు. అయితే పోలీసు మీద దురుసుగా ప్రవర్తించినందున అతన్ని అదుపు తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. ఇందులో ఆ యొక్క గ్రామంలో ఉన్న కొంతమంది వచ్చి లేడీస్ వచ్చి అడ్డుపడినారు. అయినప్పుడు మా వాళ్ళు కొద్దిగా ఓదార్చుకొని ఆ తర్వాత వాళ్ళని ఇంటికి పంపడం జరిగింది. ఈ క్రమంలో చాలామంది కొంతమంది యొక్క పోలీసులను బ్లేమ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళని తిట్టినట్టు కొట్టినట్టు ప్రచారం చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. అది ఈ విషయంలో ఖచ్చితంగా విచారించి, పూర్తిగా విచారించి వేరే తప్పు ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. దయచేసి అనవసరంగా పుకార్లు దీన్ని వ్యాప్తి చెందకుండా మీరు ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ మీడియా సందర్భంగా చెప్తున్నాను. Thank you.